Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు గాను మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము ఊరికి పెళ్ళికి వెళ్ళాం కదా, మా మధ్య పెళ్ళికి. అప్పుడైతే ఈ వీడియో అయితే తీసానండి. పెళ్ళి అయిపోయిన తర్వాత మేమైతే వేరే ఊరికైతే వెళ్ళాము. మా ఆడపడుచు, నేను, మా అత్తమ్మ అందరం వెళ్ళామన్నమాట. వేరే ఊరికి, వేరే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వచ్చేటప్పుడు వస్ప బిర్యానీ చాలా ఫేమస్ కదా మాకు. ఇంకా అక్కడ నుంచి అయితే ఒక ఆరు ప్యాకెట్లు అయితే కొనుక్కొని అయితే తీసుకొచ్చేసాము. ఒక ప్యాకెట్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ అనమాట. షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా. ఇంకా అవైతే కూర్చొని తినేసాము. ఇంక ఇంటి లోపలికి కూడా వెళ్ళలేదనమాట. బయట నుంచి వచ్చాం కదా, స్నానం చేసి ఇంటికి వెళ్దామని చెప్పేసి ఇంక బయట కూర్చొని అయితే బిర్యానీ అయితే తినేసాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే రోజు అనమాట. ఇంకా మా చిన్న ఆడపడుచు ఇంకా మా పెద్ద ఆడపడుచు అందరం కలిసే ఉన్నాం. ఒక టూ త్రీ డేస్ ఇంక మా ఇంట్లోనే ఉన్నామన్నమాట. మా చిన్న ఆడపడుచు పొంగడాలు చేయమనేసి వాళ్ళ అమ్మకి అడిగిందంట. సర్లే అని చెప్పేసి తను మేము లెగిసేసరికి అయితే అన్నీ రెడీ చేసిందంటే బియ్యం నానబెట్టేసి, బియ్యం ఇక్కడ చూసారు కదా మిక్సీ పట్టి జల్లిస్తుందనమాట. ఇక్కడ మా చిన్న ఆడపడుచు ఇక్కడ కొబ్బరికాయ అయితే కోరుతుంది, ఒక పక్క నువ్వులు అయితే ఏపుతున్నారు. దీనికి ఏమేమి కావాలైతే అవన్నీ చేస్తుందనమాట. మా అత్తమ్మకి వంటలన్నీ చాలా బాగా అయితే వచ్చు, చాలా బాగా చేస్తుంది. ఇంకా మా చిన్న ఆడపడుచుకి నాకు ఒకటే లెక్క అనమాట. మా ఇద్దరికి ఏవి అంతగా అయితే రావు ఇలాంటి వంటలు అయితే. మా పెద్ద ఆడపడుచు కూడా మొత్తం ఇప్పుడు మా అత్తమ్మ ఎలా చేస్తుందో అన్నీ చేస్తుంది అనమాట. మా పెద్ద ఆడపడుచుకి అన్నీ వస్తాయి, అరిసెలు అన్నీ చేస్తుంది. మా ఇద్దరికైతే ఏమీ రావు. అప్పటికి అంటుంది మా అత్తమ్మ, నేర్చుకోవాలి కదా, ఇంకెప్పుడు నేర్చుకుంటారు, నేర్చుకోండి, ఎప్పుడు నేనే చేస్తానా అనేసి అయితే అంటుంది. ఇక్కడ పొంగడాలు చేసేసిన తర్వాత మా చిన్న ఆడపడుచు అయితే కొన్ని తీసుకెళ్ళిపోయింది, మాకు కొన్ని ఇచ్చేసింది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇవే అనమాట పొంగడాలు. చూడడానికి అయితే అరిసెలు లెక్కనే ఉంటాయి కానీ అరిసెలు అయితే కావు. అరిసెలకి కొంచెం ముద్రపాకం తీస్తారంట, ఈ పొంగడాలకి కొంచెం నేత పాకం అయితే తీస్తారు. పొంగడాలు వచ్చేసరికి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అనమాట. నా ఫేవరెట్ పొంగడాలు, నాకు కూడా చాలా ఇష్టము. వేడి వేడి తింటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, పల్చగా ఉందన్నమాట ముద్ద. అదే అరిసెలు అయితే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, పొంగడాలు కాబట్టి కొంచెం పల్చగానే ఉంటుంది. దీంట్లో అన్నం వార్చే గింజ వేస్తారనమాట. తర్వాత ఇంకో కప్పు గిన్నె ఉంటుంది కదా, ఆ కప్పు గిన్నెతో ఇంక ఇలాగే వేసేయడమే, ఇంకా పొంగుతాయి. అందుకే పొంగడాలు అనేసి అయితే అంటారనమాట. ఇప్పుడు ఇవి చేసేసిన తర్వాత ఇంకా వాళ్ళు తినేసి ఇంకా మైసూర్కి అయితే బయలుదేరిపోయారు. అంటే మైసూర్ కంటే అక్కడ నుంచి వాళ్ళ ఊరికి ఇంకా వెళ్ళలేదనమాట. అక్కడ వాళ్ళ ఊరికి వెళ్ళి గోనభద్ర వెళ్ళి గోనభద్ర నుంచి అయితే వైజాగ్ ఫ్లైట్ అనమాట ఆ రోజు ఈవినింగ్. ఇంకా అక్కడ నుంచి అయితే ఫ్లైట్కి వెళ్ళిపోవడానికి అయితే బయలుదేరిపోయారు. ఇక్కడ చూసారు కదా, మా అత్తమ్మకి హాయ్ చెప్పంటే హాయ్ చెప్తుంది. నాకైతే ఫుల్ సపోర్ట్ అనమాట వీడియోస్ తీయడానికి. ఇక్కడైతే వీళ్ళు ఆటో వస్తుంది అనేసి అయితే చూస్తున్నారు. ఆటో అయితే వచ్చేసింది. ఇప్పుడైతే లగేజ్ అంతా పెట్టేసి ఇప్పుడైతే గోనభద్ర అయితే వెళ్ళిపోతారు. గోనభద్ర నుంచి ఇంకా వైజాగ్ అయితే అక్కడికి అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే రోజే మేము హైదరాబాద్కి కూడా బయలుదేరిపోయాము. ఇంకా ఈసారి అందరం తొందరగానే వెళ్ళిపోయాము. వీళ్ళిద్దరే వచ్చారు. ఇంకా మా అన్నయ్య ఇంకొక పాప ఇంకా అక్కడ ఉండిపోయారు. మా చిన్న ఆడపడుచు పెద్ద పాప అయితే వచ్చారనమాట. ఇంక వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా వేరే ఊరికైతే వెళ్తాము. వేరే ఊరికంటే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే మేము కూడా బయలుదేరుతామన్నమాట. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేమైతే ఇప్పుడైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతామండి.
సో మా ఆడపడుచు వాళ్ళు వెళ్ళిపోయారు కదా, వెళ్ళిపోయిన తర్వాత మేమైతే అక్క నేను మా వారైతే ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఊరికి అయితే బయలుదేరిపోయామన్నమాట. బయలుదేరి ఇంకా సారాకోటలో అయితే దిగాము. ఇంకా ఏవైనా ఫ్రూట్స్ ఏవైనా తీసుకొని వెళ్దాం వాళ్ళకనేసి. ఇది వచ్చేసి సారవకోట, పెద్దమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి వాబా అండి. మా సైడ్ వాళ్ళకి తెలుస్తుంది కదా, మీకైతే కొంతమందికి అయితే తెలియకపోవచ్చు. ఇవి చూస్తున్నారు కదా, ఆ సుప్పులు వచ్చేసి సారవకోట సుప్పులు అండి, చాలా ఫేమస్ అనమాట. ఆ ఏరియాకి మొత్తం సారవకోట సుప్పులు అంటే చాలా ఫేమస్. ఇంకా కొనేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా అక్కడ నుంచి దగ్గరే. ఇక్కడ చూసారు కదా, ఈ ఊరు వస్తుంటే నాకైతే చాలా హ్యాపీ అండి. ఎందుకంటే ఎన్ని రోజులు ఇంకా ఆ ఊర్లోనే పెళ్ళి కాకముందు చిన్నప్పుడు ఎక్కువగా ఉండేవాళ్ళము. ఇదంతా చూస్తుంటే నాకైతే చాలా ఆనందం, చెప్పలేనంత ఆనందం అనమాట. ఎందుకంటే ఇవన్నీ తిరిగాం కాబట్టి అవన్నీ అలాగే వీడియో అందుకే తీసాను. ఇంకా ఊరికి దగ్గరికైతే వచ్చేసాము. మాకైతే తాతగారు అంటూ లేరనమాట. మా అమ్మ చిన్నప్పుడే మా తాత చనిపోయాడు కాబట్టి మాకు తాత వాళ్ళ ఊరంటే మాకు తెలియదు. మా అమ్మ వాళ్ళకి మా పెదనాన్నే పెంచి పెళ్లి చేశారు కాబట్టి మాకు తాతగారు ఊరు ఈ ఊరే అనమాట. ఈ ఊరు చాలా చిన్నగా ఉంటుంది కానీ మాకైతే చాలా ఇష్టము. ఎన్నిసార్లు వచ్చినా నాకైతే అసలు బోరే కొట్టదనమాట, అంత ఇష్టము.
బాపన్ కొండ బాపన్ చెప్పావు పెడుతున్నా.
లైట్ లైట్ లైట్
ఈమె మా వదిన తెలుసు కదా, అది మీ మా అక్క.
అది అది మా అక్క, ఇది మా వదిన, మా మరదలు.
మేము వచ్చామని వంటలు చేస్తాను. ఏ రాయ్
రాయ రాము, అది
లైట్
నైట్ నైట్ ఏ మా అన్నయ్య వాళ్ళ ఆవిడ.
లైట్ అయిపోయింది.
ఏడు ఏడలే, ఏం కాదు. ఉట్టికి మేము వచ్చిన ఆనందంకి ఏడిసింది, వంట చెయ్యాలా ఏటని కదా.
అవి మేము ఏడబట్టి చూపించవా?
మేము వచ్చినామని ఏడిసింది. ఏటది?
పేర్లు పేర్లు
తీసేస్తుంది
వంద పేర్లు అడుగులే.
సో తను వచ్చేసి మా అమ్మమ్మ అండి, మా అమ్మ వాళ్ళ అమ్మ. మా అమ్మమ్మకి ముగ్గురు కూతుర్లే, కొడుకులు లేరు. కొడుకులున్న బాగున్నేమో. తనకైతే మైండ్ అయితే పని చేయట్లేదు ఇప్పుడు, ఎవరమో గుర్తుకులేమో. చూసారు కదా నన్ను ఎలా గసిరేస్తుందో. నేను ఉమా అని, మా అక్క వచ్చేసి అపర్ణని నేను అనేసి చెప్పినా అయితే నేనేం చేయాలి అనేసి అయితే అంటుంది. కానీ ఆవిడకైతే ఏం గుర్తుకు లేదు. ఒక్కొక్క టైంలో గుర్తుకు వస్తారంట. వచ్చినప్పుడు మా అమ్మల్ని అడుగుతుందంట, ఎక్కడున్నారు మీ పిల్లలు, బాగున్నారు అనేసి అయితే అడుగుతుందంట. మా అమ్మ దగ్గర ఉండేదన్నమాట. ఇంకా మేము వెళ్ళే రోజు ఇంకా మా అమ్మ అయితే మా పెద్దమ్మ వాళ్ళ ఊరికైతే తీసుకొచ్చేసింది. పెద్దమ్మ దగ్గర ఒక నెల, అమ్మ దగ్గర ఒక నెల, పిన్ని దగ్గర ఒక నెల అయితే ఉంటుంది. అదే కొడుకుంటే మాత్రం ఇలా తిరిగే ఉండదు కదా. అందుకే అండి కొట్టినా తిట్టినా కొడుకు అనేవాడు ఒకడైతే ఉండాలి. మా అమ్మ వాళ్ళు అలాగే అనుకుంటారనమాట.
ఇంకా మా అమ్మమ్మని అక్కడ వదిలేసి వెళ్ళిపోయేటప్పుడు మా అమ్మ వాళ్ళు అయితే మస్తు అయితే ఏడిసారనమాట. వాళ్ళు ఏడిస్తే మాకు కూడా ఏడుపు వచ్చింది. మాకు మా అమ్మమ్మ అయితే ఒకప్పుడు చాలా బాగా చూసుకుండేదన్నమాట. ఇప్పుడు ఇలా అయిపోయింది. ఎవరిమైనా అంతే కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా ఎంత మేమైతే ట్రై చేసాం కానీ తనకైతే మేమైతే గుర్తుకు రాలేదండి. వీడియో ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Bye bye.